ఈరోజు థర్టీన్త్ వీక్ నామినేషన్కి సంబంధించి కనుక మనం ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు కనుక ఓటింగ్ సరళి కనుక చూసినట్లయితే మేజర్గా చాలా అంటే చాలా మార్పులు వచ్చాయి. మరి ఈ మార్పుల్లో ప్లస్ ఎవరికి జరిగింది, మైనస్ ఎవరికి జరిగింది, ఎందుకు ఈ రేంజ్లో మార్పులు వచ్చాయి ఓటింగ్లో అంటే ఎనిమిది మంది నామినేషన్స్లోకి రావడం ఇది రెండవసారి కాబట్టి ఎక్కువగా ఓటింగ్లో అయితే మార్పులు వచ్చాయి. మొదటి ముగ్గురు మాత్రమే సేఫ్ సైడ్ ఉన్నట్టు, మిగతా ఐదుగురులో మాత్రం ఒడిదుడుకులు, ఓటింగ్ పెరగడం తగ్గడం ఫ్లక్చువేట్ అయితే అవుతుంది. ఫస్ట్ టాప్లో మరి ఎవరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు సేఫ్ సైడ్ ఉన్నారా? అయితే ఇక్కడ ఒకటి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ వారం టికెట్ టు ఫినాలే టాస్కులు నడుస్తున్నాయి కాబట్టి అందరికీ కూడా టాస్కులు ఆడే అటువంటి అవకాశం వస్తుంది. ఈ టాస్కులు ఆడే వాళ్ళలో కూడా బాటంలో కనుక ఉన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో అతను గనక టికెట్ టు ఫినాలే గెలుచుకున్నట్టయితే తర్వాతకున్న వాళ్ళ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ వారం డబుల్ ఎలిమినేషన్ కన్ఫామ్. ఇది గుర్తుంచుకొని మీ అభిమాన కంటెస్టెంట్లకైతే ఓట్లు వేయడం మర్చిపోబాకండి. ఓట్లు వేయడం అంటే ఓన్లీ డిస్నీ ప్లస్ హాట్స్టార్లోనే కాదు, మిస్డ్ కాల్స్ కూడా మిస్డ్ కాల్స్ కూడా మీరు ఇచ్చుకుంటేనే మీ ఫేవరెట్ కంటెస్టెంట్లను అయితే టాప్ ఫైవ్లో మీరు చూసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. లేదు ఒకవేళ మీరు పొరపాటున ఏదైనా మర్చిపోయి ఉంటే మాత్రం ఒకసారి కరెక్ట్ చేసుకొని వేసుకోండి ఆ ఓట్లు అయితే, లేదా అంటే మోస్ట్ డేంజర్లోకి వెళ్తారు. టికెట్ టు ఫినాలే నడుస్తుంది. ఇవాళ బాటంలో ఉన్న వ్యక్తి ఒకవేళ వెళ్ళిండు అనుకో టికెట్ టు ఫినాలేకి, తర్వాత ఉన్న వాళ్ళ మీద అది పడుతుంది ఎఫెక్టు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక అసలు వీడియోలోకి మనం అసలు ఏంటి ఓటింగ్ సర్లు ఎలా ఉంది అని చూసినట్లయితే ప్రతి గంటలో కూడా మార్పు జరుగుతుంది. నేను మార్నింగ్ పెట్టిన వీడియోలో చూస్తేనేమో ఒక రకంగా ఉంది, ఇప్పుడు ఇప్పటి వరకు కనుక ఓటింగ్ సరళిని చూస్తే మళ్ళీ దాంట్లో కూడా మార్పులు వచ్చాయి. దాంట్లో కూడా కొంతమంది పైకి వెళ్తున్నారు. మేజర్గా ఎక్కడ చేంజెస్ ఉంటున్నాయంటే బాటంలో ఉన్న ఐదుగురులో ఎక్కువగా మార్పులు జరుగుతున్నాయి అటు ఇటుగా. టాప్ త్రీలో ఎవరైతే దూసుకెళ్తున్నారో వాళ్ళ ఓటింగ్లో అయితే ఎలాంటి తేడా లేదు. అయితే టాప్లో కూడా ఉన్న ఆ ముగ్గురులో ఒక ఇద్దరి ఓటింగ్ అయితే ఫ్లక్చువేషన్స్కి బాగా లోని, అంటే ఇంతకు ముందు వారంలో వాళ్ళు నామినేషన్స్లో గనక వచ్చినట్లయితే టాప్లో దూసుకెళ్ళేది, అలాంటిది ఎందుకో ఈ వారం అయితే తగ్గిపోయింది. మరి లాస్ట్ వీక్ వాళ్ళ పర్ఫార్మెన్స్ అట్లాంటిది ఏదైనా వాళ్ళు దృష్టిలో పెట్టుకుని ఓట్లు వేస్తున్నారా, లేదంటే లేదు, ఇది ఇక ఎండింగ్లోకి వస్తుంది కాబట్టి మరి వాళ్ళు ఏం క్యాల్కులేషన్ చేస్తున్నారో కానీ ఫైనల్గా చూసినట్లయితే Nikhil ఓటింగ్ డిజాస్టర్ అనే చెప్పుకోవాలి. ఎంత తగ్గిందంటే ఓటింగు, అరే Nikhil ఓటింగ్ ఈ రేంజ్, Nikhil అసలు one of the winner, ninety nine percent Nikhil winner అని ఫిక్స్ అయిపోయినాం. కానీ Nikhil ఓటింగ్ భారీగా తగ్గిపోయింది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. థర్టీ ఎయిట్ పర్సెంట్ అలా ఉన్నటువంటి Nikhil ఓటింగ్ చూసినట్లయితే మేబీ ఈసారి ఎనిమిది మంది కంటెస్టెంట్లు నామినేషన్లోకి రావడం కారణమై ఉండొచ్చు. దాని కారణంగా తనదైతే ట్వంటీ టూ పర్సెంటేజ్ ఓటింగ్ అయితే పడిపోయింది నిఖిల్ది.
మార్నింగ్ చూస్తే కొంత ఎక్కువ ఉంది, కానీ తర్వాతకి ఈ బాటమ్ ఫైవ్లో ఉన్న వాళ్ళకి ఓటింగ్ కొద్దిగా పెరిగింది. దాని కారణంగా పైన ఉన్నటువంటి వాళ్ళ ఓటింగ్ అయితే పర్సంటేజ్లో మార్పులు వచ్చినాయి అనమాట. అంటే పర్సంటేజ్లో మార్పు వచ్చింది, కాకపోతే Nikhil సెకండ్ ప్లేస్లో అయితే ఉన్నాడు. అతని ఓటింగ్ థర్టీ ఎయిట్ పర్సెంట్ జరిగిందబ్బా last week. Thirty eight forty percent కూడా లాస్ట్ వీక్ నామినేషన్లో అంత ఉండే. అప్పుడు ఐదుగురే నామినేషన్లో ఉన్నారు కాబట్టి మేబీ ఇలాంటి సంఘటన జరిగి ఉండొచ్చు. ఈసారి ఎనిమిది మంది రావడం వల్ల Nikhil ఓటింగ్ అయితే తగ్గి తను సెకండ్ ప్లేస్లో ఉంటుండు. ఇక ఫస్ట్ ప్లేస్లో ఎవరు కొనసాగుతున్నారు అన్నది ఆల్రెడీ మన థంబ్నెయిల్లో పెట్టినాం. అదే రకంగా గౌతమ్ కృష్ణకైతే విపరీతమైన ఓటింగ్ జరుగుతూ ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఓటింగ్ జరుగుతుంది గౌతమ్కి. గౌతమ్కి ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఓటింగ్ జరిగితే Nikhil సెకండ్ ప్లేస్కి వచ్చేసరికల్లా ట్వంటీ టూ పర్సెంట్ ఓటింగ్ అయితే జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్య సిక్స్ పర్సెంట్ ఓటింగ్ డిఫరెన్స్ అయితే ఉంది. ఇదిగా గౌతమ్ మేబీ గౌతమ్ కింద ఓటింగ్ పెరగడానికి ప్రతి వారం మీరు గత మూడు వారాల నుంచి కనుక గౌతమ్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి వారం గౌతమ్ ఓటింగ్లో పెరుగుదల కనిపిస్తూనే ఉంది కాన్స్టెంట్గా. ప్లస్ నామినేషన్స్లో కూడా తను నామినేషన్స్లో ఈ నలుగురు ఐదుగురు ఆ నలుగురు మెయిన్గా వాళ్ళు గౌతమ్నే టార్గెట్ చేస్తూ ఒకటే పాయింట్ మీద రిపీటెడ్ రిపీటెడ్గా అడుగుతూ చేయడం వల్ల గౌతమ్ని టార్గెట్ చేస్తున్నారు ఏంట్రా అనుకున్నారేమో కానీ మొత్తానికి ఆడియన్స్ అయితే గౌతమ్కి గంపగుత్తగా ఓట్లు వేస్తున్నారు. కాబట్టి ఇంకా ఈ వారంలో జరిగే టికెట్ టు ఫినాలేకి సంబంధించిన టాస్క్లు అయితే జరుగుతాయి. ఒక six seven task six seven eight టాస్క్లు వరకు జరగవచ్చు. ఆ టాస్క్లో కూడా గౌతమ్ పర్ఫార్మెన్స్ బెటర్గా ఉంటే ఇంకా అసలు గౌతమ్ని ఆపే పరిస్థితి ఉండదు. ఆల్మోస్ట్ అతను విన్నర్ రేస్లో దూసుకుపోతున్నట్టే, విన్నర్ అయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఇటు సెకండ్ ప్లేస్ Nikhil అయితే ఉన్నాడు. నిఖిల్కి కొంత మైనస్ ఏమవుతుందంటే ఈ నబీల్, పృథ్వీ ఇట్లాంటి వాళ్ళు చెప్పిన మాటలు కూడా విని కొంత బ్యాక్ పిచ్చింగ్ హండ్రెడ్ పర్సెంట్ నోరు జారుతుండు. మరి ఎక్కువ రోజులైందన్నా ఎట్లనో కానీ కంప్లీట్గా అయితే కొన్ని కొన్ని విషయాలలో ఫ్లిప్ అయిపోతున్నాడు మాటలు. వాళ్ళు చెప్పిన మాటలు వింటుండు, వా అంతే వాళ్ళు ఏదో బ్యాక్ పిచ్చింగ్ చేస్తుంటే అక్కడుండి అలా కాదు అని ఇంతకుముందు చెప్పేటోడు. ఎవరైనా ఏదైనా చెప్తుంటే తనకి కరెక్ట్ అంటే కరెక్ట్, రాంగ్ అంటే రాంగ్ అని చెప్పేటువంటి Nikhil ఇప్పుడు వాళ్ళు ఏదైనా బ్యాక్ పిచ్చింగ్ చేస్తుంటే కూడా వెకిలి నవ్వులు నవ్వుతూ వాళ్ళతో పాటే కలిసిపోతుండు. మేబీ ఆడియన్స్కి ఇది నచ్చట్లేదేమో, Nikhil ఏంట్రా ఇలా చేస్తున్నాడు, Nikhil ఇండివిజువల్గా ఎంత బాగుండేది, అలానే ఉండాలి Nikhil అని మేబీ కోరుకుంటుండొచ్చు. దాని కారణంగా Nikhil ఓటింగ్ అయితే కొంత తగ్గుదల అయితే ఉంది. అతను రన్నర్ అవడానికి ఛాన్సెస్గా తను టాప్ నుంచి అయితే సెకండ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. మేబీ చూద్దాం, ఈ వారం టాస్కులు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఆ టాస్క్లోనే ఎక్కువగా ఫోకస్ చేస్తారు కాబట్టి ఏమైనా జరగవచ్చు ఎనీ టైం. కానీ సేఫ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సేవ్ అయిపోతారు. వీళ్ళకి గౌతమ్ కృష్ణ కావచ్చు, నిఖిల్కి కావచ్చు, ఎలాంటి ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశమే లేదు. ఇక థర్డ్ ప్లేస్లోకి ఎవరు వచ్చారంటే విష్ణుప్రియ దూసుకొచ్చిందబ్బా. విష్ణుప్రియ జస్ట్ నిన్న నామినేషన్స్ ప్రక్రియలో కొన్ని పాయింట్స్ అడిగితేనే విష్ణుప్రియకి ఈ రేంజ్లో ఓట్లు గుద్దుతున్నారంటే అసలు విష్ణుప్రియ ఆట మీద ఫోకస్ చేస్తే ఎలా ఉంటుంది ఒక్కసారి ఊహించుకోండి. అసలు నిన్న ఒక దశలో నబీల్తో డిస్కషన్లా మాట్లాడలే, అది మళ్ళీ మైనస్ విష్ణుప్రియకి. నబీల్ అన్నప్పుడేమో ఓకే యాక్సెప్ట్, నేను యాక్సెప్ట్ చేస్తాను అన్నది, కానీ Prerana నామినేషన్లో పెట్టిన పాయింట్స్కి మాత్రం దడదడ దడలాడించింది. పాయింట్స్ మామూలుగా అడగలే, ఏంటి అసలు అసలు ఎందుకు వచ్చా, ఏంది, నేను ఎక్కడ ఆడతలే, ఎక్కడ ఆడుతున్నా అని క్లియర్ కట్గా చెప్పినటువంటి విష్ణుప్రియ అదే రేంజ్లో nikhil వేసినటువంటి, nikhil ఒక దశలో ఏమన్నాడు, nikhil ఇచ్చింది దారుణంగా ఇచ్చాడు, నువ్వు సారీ nikhil కాదు నబీల్, నబీల్ ఇచ్చింది దారుణంగా ఇచ్చాడు, ఏం నువ్వు వరస్ట్ ప్లేయర్ అని చెప్పిండు. మరి ముఖం మీద వరస్ట్ ప్లేయర్ అని నేను ఇచ్చా అక్కడ కన్ఫెషన్ రూమ్లో, ఇప్పుడు కూడా చెప్తున్నా నువ్వు వరస్ట్ ప్లేయర్, అసలు నువ్వేం ఆడట్లేదు అనే విధంగా ముఖం మీదనే చెప్పిండు. అంతకు ముందే ఏమో లేడర్, నాకు నబీల్ మస్తు సపోర్ట్ చేస్తున్నా అనేసి లేడర్ పెట్టింది సండే రోజు. ఇక్కడ చూసేసరికల్లా ఈ రకంగా మొత్తం నువ్వు వరస్ట్ ప్లేయర్ అమ్మా, అసలు ఆడట్లేదు, ఏం లేదు, నువ్వు ఏమున్నా ఒక్క పర్సన్ మీదనే ఫోకస్ చేస్తున్నావు. మేబీ నబీల్ చెప్పింది కరెక్టే, కానీ తను మారట్లేదుగా, మార్చుకుంటే బాగుండు, మార్చుకుంటే కరెక్ట్ అయినా సరే నువ్వు Prerana మీద ఏ రేంజ్లో దాడి చేసి ఎదురు పాయింట్లు వేసి ఎంత బాగా నువ్వు డిపెండ్ చేసుకున్నావంటే ఇది కదరా విష్ణుప్రియలో మనకు కావాల్సింది అని అయితే విష్ణుప్రియకు సంబంధించిన ఫ్యాన్స్ అయితే బీభత్సమైన పండగ చేసుకుంటారు పాపం వాళ్ళు. నిజంగా లోపల లోపల ఎంత పండగ చేసుకునే వాళ్ళు, ఆహా ఇదిరా విష్ణు అంటే నీ అమ్మ ఈ మాత్రం ఈ మాత్రం చెలరేగిపోతే చాలు టాప్ తీసవి కూర్చోబెడదామని అయితే అనుకోని ఉంటారు, అది హండ్రెడ్ పర్సెంట్. కానీ మళ్ళీ సప్ప సప్పగానే అయిపోయింది. మరి చూద్దాం, టాస్క్లు అయితే స్టార్ట్ అవుతుంది. Ticket to finale task first ఇవాళ బయట నుంచి వచ్చినటువంటి అంటే ఓల్డ్ కంటెస్టెంట్స్ వచ్చారు, nikhil అండ్ హారిక వాళ్ళిద్దరైతే వచ్చి గేమ్స్ ఆడిపిస్తున్నారు. ఈ గేమ్స్ ఆడిపించే దాంట్లో స్విమ్మింగ్ పూల్లో నుంచి తీసుకొచ్చి వాటి ఆ బాక్సెస్ని అయితే ఇలా ఒక మనం ఏమంటాం స్టాచ్యూ స్టాచ్యూ కదా దాన్ని, ఏం నాకు కరెక్ట్ టైం గుర్తుకు రావట్లేదు, మన ఆర్చ్ ఆర్చ్ చేయాలన్నమాట. అదేంటంటే లిమిట్లెస్ అనే ఆర్చ్ని అయితే వాళ్ళు చేయాల్సి ఉంటుంది. మరి ఇక్కడ విష్ణుప్రియ కూడా పాల్గొన్నది, కానీ ఫైనల్గా గంట కొట్టింది మాత్రం ఆర్చ్ని చేసి rohini అయితే చేసింది. నో ప్రాబ్లం, ఒక్కటే కదా, ఇంకా ఉంటాయి ఆరు ఏడు ఎనిమిది గేమ్స్ ఉంటాయి దీనికి సంబంధించి. ఈ గేమ్లో తన వంతు గట్టిగా ప్రయత్నించి ముందుకెళ్తే విష్ణుప్రియ కొద్దిగా ఫైర్ చూపించినా అర్థమవుతుందిగా ఒకట్లో కూర్చుంటుంది. అలాంటి పరిస్థితి. మరి తను ఏం చేస్తుందో ఏమో అయితే చూడాలి. ఇక ఇక బాటంలో మనం టాప్ త్రీ వీళ్ళు, ఇక టాప్ ఫోర్కి వచ్చేసరికల్లా నిఖి నబీల్ అండ్ Prerana వీళ్ళిద్దరు కూడా పోటీ పడుతున్నారు. ఒకటే పర్సెంట్ డిఫరెన్స్ తోటి వీళ్ళిద్దరూ అటు ఇటు ఫ్లక్చువేట్ అవుతుంది. Prerana ఫోర్త్కి నేను ఫిఫ్త్లో నేను ఉంటానంటే నేను ఉంటాను అనే విధంగా అయితే వాళ్ళిద్దరూ One two three four fourth ప్లేస్లో అయితే వాళ్ళు బాటం నుంచి ఫైవ్ అనమాట, అటు నుంచి చూస్తే ఫోర్. ఫోర్త్ ప్లేస్ కోసం నబీల్ అండ్ Prerana వీళ్ళిద్దరు అయితే పోటాపోటీగా eight to nine percentage voting తోటి అయితే వీళ్ళిద్దరే ఉన్నారు. ఏంది ఇంత తేడా ఏందంటారా? అవును, వాళ్ళు ఆల్రెడీ ఆల్మోస్ట్ ముగ్గురు కలిపే సుమారుగా సెవెంటీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది వాళ్ళిద్దరిలో. వాళ్ళ ముగ్గురులోనే seventy percent sixty five to seventy percent voting వాళ్ళ దగ్గరే జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఐదుగురులో ఈ థర్టీ పర్సెంట్ ఓటింగ్లోనే ఉన్నారు. దీంట్లో కూడా ఈ నబీల్ అండ్ Prerana వీళ్ళకి eight to nine percentage voting ఇలా జరుగుతుంది కాబట్టి జరుగుతుంది. వీళ్ళిద్దరు four five four and fifth ప్లేస్లో అయితే వాళ్ళిద్దరు ఉన్నారనమాట. తర్వాత గనక చూసినట్లయితే టేస్టీ తేజ తను సిక్స్త్ ప్లేస్లో కొనసాగుతుండు. తేజకి ఈ ఓటింగు అంటే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి కొద్దిగా తగ్గిందేమో అనేది అనిపిస్తుంది. మొత్తానికి తేజ సిక్స్త్ ప్లేస్లో ఉన్నాడు. ఇక ఫిఫ్త్ సారీ మళ్ళీ అటు వెళ్తుంది లెక్క, సిక్స్త్ ప్లేస్లో ఉండు. సెవెంత్ ఎయిత్ ప్లేస్లో కనుక చూసినట్లయితే పృథ్వీ అండ్ Avinash అయితే వీళ్ళు ఇద్దరు ఒకటే పర్సంటేజ్ తోటి five five point five six ఈ పర్సంటేజ్లోనే వాళ్ళ ఈ వీళ్ళిద్దరు Avinash అండ్ పృథ్వీ వీళ్ళిద్దరు ఓటింగ్ అయితే ఇక్కడ బాటంలో కొనసాగుతుంది. ఒక్కొక్కసారి Avinash సెవెంత్ ప్లేస్లోకి వెళ్తున్నాడు, ఎయిత్ ప్లేస్లోకి పృథ్వీ వస్తుండు. Avinash ఎయిత్ ప్లేస్లోకి వస్తే సెవెంత్ ప్లేస్లోకి పృథ్వీ. ఈ విధంగా అయితే వీళ్ళిద్దరి మధ్య ఫ్లక్చువేట్ అవుతుంది. అప్పుడప్పుడు తేజ కూడా వచ్చి పలకరించిపోతుండు, ఏ నేనేం తక్కువ కాదు నేను కూడా ఎయిత్ ప్లేస్కి వస్తాను విధంగా అయితే ఆ రకంగా వాళ్ళ ఓటింగ్ జరుగుతుంది. మరే ఇక చూద్దాం అసలు ఏం జరగబోతుంది ఏంటి. ఇవాళ టాస్క్లో గనక పర్ఫార్మెన్స్ని బట్టి కూడా ఓటింగ్లో మార్పులు జరుగుతాయి. కాబట్టి నెక్స్ట్ ఒక టాస్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ లోపు మేబీ ఫోర్ ఓ క్లాక్ వరకు అయితే ఒక ఫస్ట్ టాస్క్ కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. ఆ ఫోర్ ఓ క్లాక్ వరకు ఇలా ఓటింగ్లో మళ్ళీ ఏమైనా మార్పులు వచ్చాయా అంటూ మనం ఫోర్కి ఓటింగ్ చెక్ చేయాలంటే ఖచ్చితంగా ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తా. అప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనకి ఇంకొంత క్లారిటీ వస్తుంది, అసలు ఎవరు ఏంటి, ఎవరు ఓటింగు ఎలా జరుగుతుంది అనేది ఒక మనం కంప్లీట్గా కంప్లీట్ పిక్చర్ రావాలి. ఎవరు బాటంలోకి వెళ్తారా అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే వెయిట్ చేయాల్సిందే. ఇవాళ ఈవినింగ్ వరకు తెలిసేది కూడా కొంతవరకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ వరకు అయితే మనకు ఒక అవగాహన వస్తుంది. ఓహో వీళ్ళు ఇక వీళ్ళకి డోకా లేదు, వీళ్ళ number one two three four five six seven అని అంటే మనం క్లియర్గా పెట్టుకోవచ్చు. చెప్పానుగా ఒకటే గమనిక ఏంటంటే ఎవరు బాటంలో ఉన్న వాళ్ళు ఎవరైనా టికెట్ టు ఫినాల్ గెలుచుకొని వాళ్ళు ఫైనల్ టాప్ ఫైవ్లోకి వెళ్తే కనుక ఇక్కడ బాటంలో ఉన్న మరో వ్యక్తి మీద అయితే పడుతుంది అది ఖచ్చితంగా. అంటే సిక్స్ సెవెన్ ఎయిట్ ఈ మూడు ప్లేస్లు అయితే ఈ మూడు ప్లేస్లో ఈ ముగ్గురు అయితే most danger, Avinash, Prithvi and Tasty Teja. వీళ్ళ ముగ్గురు హండ్రెడ్ పర్సెంట్ డేంజర్ జోన్లోనే ఉన్నారు. ఎందుకంటే మిగతా ఐదుగురు ఎంతో కొంత వాళ్ళకి ఫ్లక్ పర్వాలేదు, వాళ్ళు బెటర్లోనే ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో వీళ్ళ ముగ్గురులోనే మోస్ట్ వీళ్ళ ముగ్గురులో ఎవరొకరు టికెట్ టు ఫినాల్ గెలుచుకున్నా మిగతా ఇద్దరైతే హండ్రెడ్ పర్సెంట్ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇప్పటి వరకు చూసిన ఓటింగ్ ప్రకారం అయితే. ఈ రోజు నైట్ వరకు కనుక ఓటింగ్ చూసినట్లయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఓటింగ్ని చూస్తే మనకి హండ్రెడ్ పర్సెంట్ పిక్చర్ క్లారిటీ వచ్చేస్తుంది. వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత ఈ టాస్క్లో ఆడే అవకాశం కూడా ఈ రోజు దొరుకుతుంది కాబట్టి వాళ్ళ ఓటింగ్ మీద అయితే మనం ఎక్కువగా క్లారిటీగా రావచ్చు. ప్రస్తుతానికైతే ఈ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది. మా ఫైవ్ మేబీ ఇప్పుడు జరగబోయే అప్డేట్స్ తోటి మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. Thank you.